కాలసర్ప యోగాన్ని గ్రహ సంచారంలో ఒక ముఖ్యమైన ఘట్టంగా జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి జూన్ రెండవ తేదీ వరకు వివిధ రాసుల వారికి కాలసర్పయోగం ఏర్పడనుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహువు, కేతువు మధ్య మిగిలిన గ్రహాలన్నీ సంచరించినప్పుడు ఈ కాలసర్పయోగం ఏర్పడుతుంది. ప్రస్తుతం కుంభరాశిలో ఉన్న రాహుకు సింహరాశిలో ఉన్న కేతువుకు మధ్య కొన్ని గ్రహాలు సంచారం చేయనున్నాయి. ఈ రాశులపై కాలసర్ప యోగ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ కాలసర్ప యోగం కారణంగా మేషం, మిథునం, కర్కాటకం, తుల, వృశ్చికం, మీనరాశుల వారికి వృత్తి ఉద్యోగాల్లో, ఆర్థిక వ్యవహారాల్లో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రాశుల వారు ఈ సమయంలో చాలా అప్రమత్తంగా ఉండటంతో పాటు తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ జాగ్రత్త వహించడం అవసరం. ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ కాలంలో ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం చాలా మంచిది. సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం ద్వారా ఈ రాసుల వారు మానసిక ప్రశాంతతను పొందవచ్చని, అడ్డంకులను అధిగమించడానికి అవసరమైన ధైర్యం లభిస్తుందని పండితులు స్పష్టం చేస్తున్నారు. ఈ కాలసర్పయోగానికి గురయ్యే రాసులు మేషం, మిథునం, కర్కాటకం, తుల, వృశ్చికం, మీనం. ఈ రాసుల వారిపై కాలసర్పయోగం ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? శుభ ఫలితాన్ని అందిస్తుందా లేదా ఆటంకాలను కలిగిస్తుందా? అలాగే ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాలను పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్లో మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. ఈ నెల ఇరవై ఒకటి నుంచి జూన్ రెండు వరకు ఏర్పడే కాలసర్ప యోగం మేషరాశి వారిపై గణనీయమైన ప్రభావాన్ని చూపనుంది. ఈ రాశి వారికి పంచమ మరియు లాభస్థానాల్లో రాహుకేతుల సంచారం జరుగుతోంది. ఇది మీ ఆదాయం, ఖర్చులు, సంబంధాలు మరియు వృత్తి రంగాలపై ప్రభావం చూపుతుంది. ఈ కాలసర్ప యోగ కాలంలో మీకు వచ్చే ఆదాయం కంటే ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. మీ కష్టార్జితంలో ఎక్కువ భాగం వృధా ఖర్చు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా బంధుమిత్రుల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి సహనంతో వ్యవహరించడం అవసరం. ఉద్యోగస్తులు పొరపాట్లు చేసే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. వృత్తి వ్యాపారాల్లో శత్రుబాధ ఎక్కువ అవుతుంది. మీరు చేసే ప్రతి పనిలో మరింత ఏకాగ్రత చాలా అవసరం. ప్రయాణాల వల్ల నష్టపోయే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర ప్రయాణాలు తగ్గించుకోవాలి. వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. అలాగే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఈ కాలసర్పయోగం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం ఒక శక్తివంతమైన మార్గం. ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా వ్యక్తిగత జాతకంలో ఏర్పడే గ్రహదోషాలు తీవ్రత తగ్గుతుందని, ముఖ్యంగా రాహుకేతువుల ప్రభావం నుంచి ఉపశమనం లభిస్తుందని పండితులు స్పష్టం చేస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామిని జ్ఞానం, ధైర్యం, విజయం మరియు శత్రు సంహారానికి అధిపతిగా భావిస్తారు.
ఆయన్ని ఆరాధించడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి మరియు మానసిక ప్రశాంతత లభిస్తుంది. కాలసర్పయోగం వల్ల ప్రభావితమయ్యే మరో రాశి మిథున రాశి. ఇప్పుడు మిథునం గురించి తెలుసుకుందాం. కాలసర్పయోగం మిథున రాశి వారికి కొన్ని ప్రత్యేక అడ్డంకులు సృష్టించే అవకాశం ఉంది. ఈ యోగం మిథున రాశి వారికి తృతీయ మరియు భాగ్యస్థానాల్లో ఏర్పడుతుంది. ఇది వ్యక్తిగత సంబంధాలు, కుటుంబ జీవితం, వృత్తి మరియు అదృష్టంపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఈ కాలంలో వ్యక్తిగత మరియు కుటుంబ సభ్యుల ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద వివాదాలుగా మారి మానసిక ఆందోళనకు గురి చేయవచ్చు. ఉద్యోగ రంగంలో కఠినమైన సవాళ్లు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా పై అధికారులతో మీ కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోతే సమస్యలు పెరగవచ్చు. అధికారుల ఒత్తిడి బాగా పెరుగుతుంది. అదనపు బాధ్యతలు చేపట్టే సూచనలున్నాయి. ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఆదాయం తగ్గడంతో పాటు ఊహించని ఖర్చులు తలెత్తుతాయి. నిరుద్యోగులకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం దొరకడంలో ఆలస్యం అవుతుంది. కాలం అనుకూలంగా లేదు. ప్రయాణాల్లో విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఈ సమయంలో కొత్త పనులు చేపట్టకపోవడం మంచిది. ముఖ్యమైన నిర్ణయాలను వాయిదా వేయడం ఉత్తమం. బంధుమిత్రుల వల్ల సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి వారి వ్యవహారాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. కుటుంబ సభ్యులను సహనంతో పరిష్కరించుకోండి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త వహించండి. అనవసర ఖర్చులను తగ్గించుకోండి. నిరుద్యోగులు నిరాశపడకుండా ప్రయత్నాలను కొనసాగించండి. అయితే ప్రస్తుతానికి కొత్త రంగాల్లో ప్రవేశించకుండా ఉండడం మంచిది. ఈ కాలసర్పయోగ ప్రభావాలను తగ్గించుకోవడానికి మిథున్ రాశి వారు హనుమాన్ చాలీసా పఠించడం మంచిదని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. ఇప్పుడు కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. కాలసర్పయోగం కర్కాటక రాశి వారికి ఆర్థిక మరియు కుటుంబ రంగాల్లో కొన్ని సవాళ్లను తీసుకురానుంది. కర్కాటక రాశి వారికి ద్వితీయ స్థానమైన ధనస్థానం మరియు అష్టమ స్థానాలైన ఆయుష్, ఆకస్మిక ధనం, వారసత్వం వంటి కీలక విషయాల్లో కాలసర్పయోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో కర్కాటక రాశి వారు ఆర్థిక సమస్యలు తీవ్రంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మీ ఆదాయం కంటే ఖర్చులు బాగా పెరిగే సూచనలు ఉన్నాయి. వృధా ఖర్చులు ఆర్థికంగా ఇబ్బంది పెట్టవచ్చు. మీకు రావాల్సిన డబ్బు చేతికి అందకపోవచ్చు లేదా ఆలస్యం కావచ్చు. రుణ బాధలు పెరుగుతాయి. రుణాల చెల్లింపులో ఇబ్బందులు ఎదురవ్వచ్చు. కుటుంబ సంబంధమైన చికాకులు ఉండే అవకాశం ఉంది. చిన్న చిన్న అపార్థాలు కూడా పెద్దవిగా మారి కుటుంబంలో అశాంతికి దారితీయవచ్చు. బంధుమిత్రులతో విభేదాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. కాబట్టి వారితో వ్యవహరించేటప్పుడు సహనంతో ఉండడం అవసరం. ఈ సమయంలో ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండడం మంచిది. అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం, పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం వంటివి ప్రస్తుతానికి వాయిదా వేయడం శ్రేయస్కరం. కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులతో సంభాషించేటప్పుడు ఓపిక వహించడం అవసరం. వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఈ కాలసర్పయోగం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కర్కాటక రాశి వారు స్కంద పురాణ పారాయణం చేయాలని పండితులు సూచిస్తున్నారు. కాలసర్పయోగానికి గురయ్యే మరో రాశి అయిన తులారాశి వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాలసర్పయోగం తులారాశి వారికి కొన్ని కీలకమైన అంశాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ యోగం తులారాశి వారికి పంచమ స్థానమైన సంతానం, ప్రేమ మరియు లాభస్థానాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ కాలంలో వైవాహిక జీవితంలో సమస్యలు తలెత్తే అవకాశం ఉంది.
దంపతుల మధ్య అపార్థాలు చోటు చేసుకుని అన్యోన్యత తగ్గుతుంది. ప్రేమ వ్యవహారాల్లో బెడసికొట్టే అవకాశం ఉంది. కాబట్టి భాగస్వామ్యులతో మరింత ఓపికగా వ్యవహరించడం అవసరం. వ్యాపార రంగంలో భాగస్వాముల వల్ల ఇబ్బందులుంటాయి. విదేశీయానానికి ఆటంకం ఏర్పడే సూచనలు ఉన్నాయి. ప్లాన్ చేసిన ప్రయాణాలు వాయిదా పడవచ్చు. పెళ్లి ప్రయత్నాలు నిరాశ కలిగించవచ్చు. ఈ సమయంలో సానుకూల ఫలితాలు రాకపోవచ్చు. నిరుద్యోగులు ఉద్యోగం కోసం తీవ్ర ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. సాధారణం కంటే ఎక్కువ కృషి చేస్తేనే ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. బంధుమిత్రుల వల్ల ధన నష్టం జరుగుతుంది. కాబట్టి వారితో ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. పెళ్లి ప్రయత్నాలు కలిసి రాకపోవచ్చు. నిరాశ పడకుండా సరైన సమయం కోసం వేచి ఉండండి. ఈ కాలసర్పయోగం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించాలని పండితులు సూచిస్తున్నారు. వృశ్చిక రాశి వారిపై కూడా కాలసర్పయోగం ప్రభావం చూపనుంది. ఇప్పుడు వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. కాలసర్పయోగం వృశ్చిక రాశి వారికి పలు రంగాల్లో కీలక సవాళ్లను తీసుకురానుంది. ఈ రాశి వారికి చతుర్థ స్థానమైన గృహం మరియు దశమ స్థానమైన వృత్తి కర్మల్లో ఈ యోగం ఏర్పడుతున్నందువల్ల మీ ఉద్యోగ జీవితం, కుటుంబ సంబంధాలు మరియు ఆర్థిక స్థిరత్వం ప్రభావితం కావచ్చు. ఈ సమయంలో ఉద్యోగంలో పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. మీరు అదనపు బాధ్యతలతో ఇబ్బంది పడతారు. ఇది శారీరక, మానసిక అలసటకు దారితీయవచ్చు. మీ కుటుంబ జీవితంలో సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద విభేదాలకు దారితీసే అవకాశం ఉంది. ఆదాయం భారీగా తగ్గే అవకాశం ఉంది. మీరు చేసే కృషికి తగ్గ ఫలితం లభించకపోవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. సొంత ఇంటి ప్రయత్నాలకు ఆటంకాలు ఏర్పడతాయి. గృహ నిర్మాణం లేదా కొనుగోలులో ఇబ్బందులు ఎదుర్పడవచ్చు. ఆస్తి వివాదాల్లో చిక్కుముడులు తప్పకపోవచ్చు. కాబట్టి ఆస్తి సంబంధిత వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. మిత్రుల వల్ల ఆర్థికంగా నష్టపోతారు. కాబట్టి స్నేహితులతో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్త వహించడం మంచిది. ఈ కాలసర్పయోగం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి వృశ్చిక రాశి వారు వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని పండితులు స్పష్టం చేస్తున్నారు. కాలసర్పయోగం మీనరాశి వారిపై కూడా అధిక ప్రభావం చూపనుంది. ఇప్పుడు మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. కాలసర్పయోగం మీనరాశి వారికి తీవ్రమైన సవాళ్ళను సృష్టించనుంది. మీనరాశి వారికి ఆరో స్థానమైన శత్రువులు, రుణాలు, అనారోగ్యం మరియు వ్యయస్థానమైన ఖర్చులు, నష్టాలు, విదేశీయానంలో ఈ యోగం ఏర్పడుతుంది. దీనివల్ల మీనరాశి వారి ఆర్థిక స్థితిగతులు, ఆరోగ్యం మరియు వ్యక్తిగత సంబంధాలపై తీవ్ర ప్రభావం పడనుంది. ఈ కాలంలో మీకు బాగా ధన నష్టం జరిగే అవకాశం ఉంది. నమ్మిన వారు మోసగించే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడతాయి. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. వైద్య ఖర్చులు పెరుగుతాయి. వ్యక్తిగత సమస్య ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మానసికంగా కృంగిపోయే అవకాశం ఉంది. ఉద్యోగంలో అనుకోని ఇబ్బందులు ఎదురవుతాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభించకపోవచ్చు. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. లాభాలు తగ్గుముఖం పట్టవచ్చు. ఇష్టమైన మిత్రులు దూరం అవుతారు. సంబంధాలతో విభేదాలు తలెత్తవచ్చు. ఆదాయం తగ్గి ఖర్చులు భారీగా పెరుగుతాయి. ఈ కాలసర్పయోగం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి ఆంజనేయ స్వామికి అభిషేకం చేయాలని పండితులు చెప్తున్నారు.